ఆర్డీఓ గారికి, స్థానిక తహసీల్దార్ గారికి, మా రామాయంపేట్ మండల్ ముఖ్య నాయకులకు, నిజాంపేట్ మండల్ ముఖ్య కుషు అమరణ కుషు మండల్ ముఖ్య నాయకులకు, ఇతర ఇతర నిజాంపేట్ నా కుటుంబ సభ్యులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మన మన ఎన్నికలై నన్ను ఎమ్మెల్యేగా మీరందరు గెలిపించి పద్నాలుగు పదిహేను నెలలు అవుతా ఉన్నది. మరి పద్నాలుగు పదిహేను నెలల్లోనే మరి బ్రహ్మాండమైన అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకు పోతా ఉన్నాం. మరి గత పదేళ్ళు మరి మా మా బీద కుటుంబ సభ్యులు ఏం తిన్నారు, ఏం చేసిండ్రు, మా పిల్లలు ఏడికి పోయారని ఎవరు పట్టించుకోలే. మొత్తం కూడా ఆ దొడ్డు బియ్యం ఇస్తే కూడా అన్నీ కూడా పురుగులు రాళ్ళు. అదే మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం వచ్చినాక మరి అందరు సన్న బియ్యం తినాలా, అందరు మంచిగా ఉండాలా, అందరు సంతోషంగా ఉండాలనే ఒక పక్కనున్న గజ్వేల్కో సిద్దిపేటకో మరి చదువుకోనికి పంపించాల్సిన పరిస్థితి. ఇప్పుడు మరి బయటి నుంచే వచ్చి మన మెదక్లో చదువుకునే విధంగా మరి మనం ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అదే కాకుండా మరి మన మెదక్ పట్టణంలో మరి ఇంతకుముందు ఒక చిన్న మందు కావాలన్నా పక్కన పటాన్చెరో సంగారెడ్డికో పోవాల్సిన పరిస్థితి ఉంటుండే. మరి ఇప్పుడు సెంట్రల్ మెడికల్ స్టోర్ తెచ్చుకొని బ్రహ్మాండంగా అన్ని మందులు మెదక్ పట్టణంలోనే దొరికే విధంగా మనం ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మన భవిష్యత్ తరాలు బాగుండాలంటే విద్యా వైద్యం బాగుండాలి. విద్యా వైద్యంని మెరుగుపరచడమే మా ఒక ముఖ్య ఉద్దేశంగా మరి మేము ముందుకు పోతా ఉన్నాం. మేము ఎప్పుడు కూడా మాటలు చెప్పలే, ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసి చూపెట్టడం జరిగింది అని చెప్పి కూడా మరి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. చిన్న ఉదాహరణ చెప్తా. మరి ఇప్పుడు మన మెడికల్ కాలేజ్ ఉండే, పదేండ్ల నుంచి మెదక్ల మెడికల్ కాలేజ్ తెరుస్తాం తెరుస్తాం అని కొబ్బరికాయలు కొడుతున్నారు కానీ తెరుస్తలేరు. అదే మన కోట్ల యాభై రెండు లక్షలతోటి మరి మనం అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు వివరంగా. వీటి ఇదే కాదు, ఇంకా మరి రైతు రుణమాఫీ, మరి పదేళ్లలో చేయని రైతు రుణమాఫీ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి మన ముఖ్యమంత్రి గారు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మరి ఏకకాలంలో రైతు రుణమాఫీ చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇరవై రెండు వేల కోట్లు అది, ఏడు వేల కోట్లు రైతు భరోసా అని చెప్పి కూడా మరి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, ఏదున్న మాటలలో కాదు చేతలలో పని చేసి చూపిస్తాం, మీ కళ్ళ ముందే అభివృద్ధి కనిపించే విధంగా మరి మేము పని చేస్తాం. మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుల్లాగా, ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్ళలాగా, ఒక కొడుకులాగా, మనుమడిలాగా నేను మీ అందరి కోసం కూడా మరి పనిచేసి పెడతానని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. గట్టిగా జై కాంగ్రెస్, గట్టిగా జై కాంగ్రెస్. సన్న బియ్యం పథకం మొదలు పెట్టుకుంటా ఉన్నాం. ఆ సన్న బియ్యం కూడా మరి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కరికి ఆరు కిలోల చొప్పున, మరి పది మంది ఉంటే అరవై కిలోలు, పదిహేను మంది ఉంటే తొంభై కిలోల చొప్పున మరి మనం ఇస్తా ఉన్నాం. మరి ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చినప్పటికి కూడా మరి ఇరవై కిలోల కన్నా ఎక్కువ ఇయ్యకపోతుండే. ఇంట్లో ఎంతమంది ఉన్నా ఇరవై కిలోల కన్నా ఎక్కువ ఇయ్యకపోతుండే. మరి మనం ఇప్పుడు స్లాబ్ కూడా లేకుండా మరి ఎంతమంది ఉంటే అంతమందికి ఆరు కిలోల చొప్పున మరి బ్రహ్మాండంగా సన్న బియ్యం ఇచ్చుకుంటూ మరి పథకం ఇవాళ మొదలు పెట్టుకుంటా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే కాదు, మన పిల్లలు మన భవిష్యత్ తరాలు మరి ఉన్నతమైన స్థానానికి పోవాలా, మంచిగా చదువుకోవాలనే ఒక ఉద్దేశంతో మరి ఇక్కడనే రామాయంపేట్ మెయిన్ రోడ్డు మీద ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలలో మరి రెండు వందల కోట్లతోటి మరి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మరి మనం ప్రత్యేకంగా మన కాన్స్టిట్యుయెన్సీకి తెచ్చుకోవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాలేజ్ తెరుచుకున్నాం, ఇప్పుడు డాక్టర్లు కూడా బయటికి వెళ్తా ఉన్నారు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఉట్టి మెడికల్ కాలేజే కాదు, మన రామాయంపేటలో ఎస్సీ హాస్టల్ కానివ్వండి, ఎస్టీ హాస్టల్ కానివ్వండి, మరి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానివ్వండి, ఇవన్నీ కూడా మరి సంవత్సరం లోపలనే మనం చేసుకోవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. గత పదేళ్ళు ఎట్లయినా మరి వృధా అయినాయి, పోయిన పదేళ్ళు మళ్ళా రావు. కాబట్టి ఆ పదేళ్లల్లా ఏదైతే అభివృద్ధి జరగాల్సింది ఉండేనో మరి అతి తొందరలో మరి దానికన్నా ఎక్కువ అభివృద్ధి చేయాలనేదే మా ఒక ముఖ్య ఉద్దేశం అని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందన తెలియజేసుకుంటూ లోకల్లో రమ్మను.
అరే ఓం శుక్లాంబరధరం విష్ణు.
ఈ కెమెరాలు కిందికి దించురే ఒకసారి.
కెమెరాలు కిందికి వస్తే
తమ్ముడు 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 కొంచెం చేయి ప్లీజ్. కెమెరా వస్తుంది ఇది కొంచెం.
ఇది బయట ఓకే బయట.
జై బాబు, జై భీమ్, జై జై భీమ్, జై బాబు, జై సంవిధాన్.
జై సంవిధాన్, జై బాపు, జై బాబు, జై బాబు, జై బాబు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.